నమ్మించిన వారే నమ్మక ద్రోహం చేస్తే ఇంకా అందులో ఎవరూ కూడా తప్పించుకోలేరు. అదే జరిగింది బెంగళూరులో. బెంగళూరులో లారెన్స్ మెల్విన్ అనే ఆయన దుబాయ్కి చెందినటువంటి ఒక ట్రావెల్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. అక్కడ మంచి జీతం వస్తుంది, బాగానే ఉంది. అయితే ఆయనది బెంగళూరు స్వస్థలం. అయితే మొన్న బెంగళూరు వచ్చాడు. ఈ నెల పద్నాలుగవ తారీఖున బెంగళూరు వచ్చాడు. అక్కడ తన గర్ల్ ఫ్రెండ్ తోటి అయితే ఒక హోటల్లో బస చేశాడు. అంటే ఆయనది కూడా బెంగళూరే, కానీ గర్ల్ ఫ్రెండ్ కాబట్టి బయట కొంచెం ప్రైవసీగా ఉంటుందని హోటల్ రూమ్లో బుక్ చేశాడు. అయితే ఈ గర్ల్ ఫ్రెండ్ ఏం చేసిందంటే ఎలాగైనా సరే వీడి దగ్గర ఉన్నటువంటి డబ్బు మొత్తం కాజేసేసి ఆవిడ అడ్డదారిలో సంపాదించాలనుకుంది. అంటే వీళ్ళందరూ కూడా డబ్బు కోసం ప్రేమించినటువంటి వారు అన్నమాట. ఆ విషయం అతను తెలుసుకోలేకపోయాడు. ఆ హోటల్లో బస చేసిన తర్వాత బయటికి వెళ్దామని గర్ల్ ఫ్రెండ్ అన్నదట. గర్ల్ ఫ్రెండ్ పేరు మహిమావత్. ఆవిడేమొచ్చేసి కారులో తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత డ్రైవర్ వేరే రూట్లో తీసుకెళ్ళాడు. అక్కడ ఎందుకు ఈ రూట్ ఎందుకని అడిగినప్పుడే ఆయనకు అనుమానం వచ్చింది, కానీ ఇది షార్ట్ కట్ అని చెప్పారట. తర్వాత దారిలో మరొక ముగ్గురు ఎక్కారు. మొత్తం ముగ్గురు ఎక్కిన తర్వాత నలుగురు కలిసి అతని మీద దాడి చేసి అతని దగ్గర ఉన్నటువంటి లక్ష రూపాయలు తీసుకుని వేరే ఒక అపార్ట్మెంట్లో బంధించి వాళ్ళ అమ్మగారికి, అంటే ఈ లారెన్స్ మెల్విన్ అనే వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి రెండున్నర కోట్లు డిమాండ్ చేశారు. నీ కొడుకు నీకు కావాలంటే రెండున్నర కోట్లు కావాలంటే ఆమె వచ్చేసి బెంగళూరులో ఉన్నటువంటి అశోక్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసులు ఏమొచ్చేసి ఈ యొక్క కిడ్నాప్ కేసును అయితే ఛేదించారు. ఈలోగా అపార్ట్మెంట్లో పక్కన ఉన్నటువంటి ఇంకొక ఆవిడికి డౌట్ వచ్చింది, ఇదేదో పెద్ద కిడ్నాప్ వ్యవహారం లాగా ఉందని. ఆవిడేం చేసిందంటే వీళ్ళు లేని సమయంలో పోలీసులకి ఫోన్ చేసి విషయం చెప్తే పోలీసులు వెంటనే అక్కడికి వెళ్ళి ఆ గదిలో ఉన్నటువంటి ఈ లారెన్స్ మెల్విన్ తీసుకొని వాళ్ళైతే రక్షించారు. అలాగే ఆ స్పాట్లో ఉన్నటువంటి నలుగురిని అయితే బంధించి అరెస్ట్ చేయడం జరిగింది. అయితే అసలు మెయిన్ కిడ్నాప్ చేసినటువంటి ఈ గర్ల్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రియురాలు మహిమావత్, అలాగే మరొక ముగ్గురు అయితే తప్పించుకు తిరుగుతున్నారు. ఇంకా వాళ్ళ నలుగురు గురించి కూడా పోలీసులు అయితే గాలిస్తున్నారు. ఇది ఎలాంటి పరిస్థితో మీరే చూడండి. అంటే ప్రేమ పేరుతో ఈ రోజు అంటే ఏదైనా కావచ్చు, ఆ ప్రేమ అటు అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు. అమ్మాయిని అబ్బాయిలు మోసం చేస్తున్నారు, అబ్బాయిలు అమ్మాయిని కూడా మోసం చేస్తున్నారు. బెంగళూరులో సొంత ఇల్లు పెట్టుకొని ఇప్పుడు బయట ఏమొచ్చి గర్ల్ ఫ్రెండ్తో చివరికి ఆమె ఇతన్ని మోసం చేసింది. సరే, చివరికి పోలీసులకి చిక్కి బ్రతికాడు. లేదనుకుంటే పరిస్థితి ఏంటి? అది కూడా వారం రోజుల నుండి చిత్రహింసలు పెట్టారంట. వారం రోజులుగా చిత్రహింసలు పెట్టి ఒక పూట లేదా రెండు పూటల భోజనం పెట్టి మళ్ళీ చిత్రహింసలు పెట్టి ఆ ఫోన్ చేసినప్పుడు ఏమొచ్చేసి ఆ వాళ్ళ తల్లి గారికి అతని బాధ వినిపించేటట్లు చేశారు. అలాగైనా డబ్బు తొందరగా ఇస్తారని. చివరికి డబ్బు వాళ్ళకి ఒక్క రూపాయి రాకపోగా ఇప్పుడు ఆవిడ జీవితం జీవితం నాశనం అయిపోయినట్లే, దానికి సహకరించినటువంటి ఏడుగురికి ఇప్పుడు వారి వాళ్ళ జీవితం కూడా నాశనం అయిపోయినట్లే.